కొద్దిగా కొద్దిగా నా కొద్దిగా నా కొంచెం సైడ్
ఏం కాదు, ఎవరు ఇస్తారు? చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ, అవునా కాదా? అదన బాగా అది తెలుసుకోవాలంతా. గ్యాస్ కనెక్షన్, గ్యాస్ సిలిండర్లు పడ్డాయమ్మా. ఓకే. జగన్మోహన్ రెడ్డి 10 లక్షల కోట్ల అప్పులు చేసి వెళ్ళిపోతే, మేము వచ్చిన తర్వాత మా నాయకుడు ఒక అవగాహన, ఆలోచన, పరిపాలన తెలిసినటువంటి వ్యక్తి కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క అప్పులు కడితేనే, అప్పులు కడుతూ అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. తప్పనిసరిగా ఈ ప్రభుత్వం ఏమైతే చెప్పిందో అవన్నీ కూడా చేయడం జరుగుతుంది. ఆగస్టు 15వ తారీఖు నుండి కూడా ముఖ్యంగా ఉచిత బస్సు సౌకర్యాన్ని కూడా మహిళలకు ఇచ్చినటువంటి అష్యూరెన్స్ కూడా అమలు చేయడం జరుగుతుంది. అన్నీ చేశాం, దాదాపుగా మీ అందరికీ తెలుసు. ఈరోజు అన్నా క్యాంటీన్లన్నీ ఓపెన్ చేయడం జరిగింది. గతంలో చూసినట్లయితే అది అన్న ఎన్టీ రామారావు గారి పేరు మీద అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేస్తే, ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత నిర్దాక్షిణ్యంగా అవన్నీ కూడా క్లోజ్ చేశారు. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ఏవైతే హామీ ఇచ్చిందో అవన్నీ ఇప్పుడు అన్నా క్యాంటీన్లు ఇవ్వడం జరుగుతుంది. 30వ తారీఖున అన్నదాత సుఖీభవ, అది కూడా చెప్పాం. సంవత్సరానికి ప్రతి రైతు కుటుంబానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పాం. అది కూడా ఈ నెల 30వ తారీఖు 7,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం 2,000, రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు కూడా ఇస్తాం. సంవత్సరాఖరు లోపల ఇంకా రెండు విడతలుగా 20,000 రూపాయలు ఇచ్చి ఆదుకోవడం జరుగుతుంది. దానికి 58,000 కోట్ల రూపాయలు కూడా దానికి కేటాయించడం జరిగింది. పోలవరానికి కూడా 11,000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. అదేవిధంగా విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనేటువంటి ఆ విశాఖ ఉక్కు కూడా ప్రైవేట్ అయిపోతుంది అనేటువంటి సందర్భంలో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి యొక్క సహాయ సహకారాలతో 11,000 కోట్ల రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. అంటే వన్ బై వన్ ఇవన్నీ సెట్ చేస్తా ఉన్నాము, ఒక క్రమంలో పెడుతున్నాము. అదేవిధంగా ముఖ్యంగా అన్ని వ్యవస్థలు నాశనం చేసి పెట్టేశారు జగన్మోహన్ రెడ్డి. ఆ వ్యవస్థలో గాడీలు పెట్టి మంచి ప్రభుత్వాన్ని అందించాలనేటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భంలో ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీని దీవించమని, ఆశీర్వదించమని ఈ సందర్భంగా కోరుతున్నాం.